పుట్టింది మగాడిగా పెరిగే కొద్దీ తనలో మార్పులు గ్రహించి తనేంటో తాను తెలుసుకొని, నేను అబ్బాయిని కాదు, నా మనసు ఆడ మనసు, నేను ఆడదానిలాగా ఉండాలి అని తల్లిదండ్రులను, తోబుట్టువుల్ని, చుట్టాలని, ఊరుని అన్నిటినీ వదులుకొని కేవలం కేవలం తను ఆడపిల్లగా మారాలన్న సంకల్పంతో ఉన్న ఊరును, వాకిలి అన్నీ, పెరిగిన ఇల్లు, ఊరు అన్నీ వదిలేసి ఎక్కడో పరాయి రాష్ట్రం, పరాయి ఊరు వెళ్ళి తనలాంటి వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి చివరికి తనలాంటి వాళ్ళని చేరుకొని వాళ్ళని చూడగానే తనలో కలిగే సంతోషం అంతా, తన కష్ట సుఖాలు, మంచి చెడు, తనేంటో వాళ్ళకు వివరించి నేను ఇలాగ మారాలనుకుంటున్నాను అని చెప్పి అక్కడ ఉండి కొద్ది సంవత్సరాలుగా అక్కడ ఉండి ఎన్నో కష్టాలు పడి, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాలు, ఎన్నో చీత్కారాలు, వాటన్నింటినీ భరించుకుంటూ కొద్ది రోజుల తర్వాత ఇలా అందమైన అమ్మాయిలాగా, ఆడపిల్లలాగా ఈ సమాజం ముందుకు, తల్లిదండ్రుల ముందుకు, అలాగే ఊర్లో జనాల ముందుకు, తను పెరిగిన ఊరు ప్రజల ముందుకు కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చి నిలబడితే ఊర్లో ప్రజలు కానీ కన్న తల్లిదండ్రులు కానీ గుర్తుపట్టలేనంత విధంగా అంత అందమైన ఆడపిల్లలాగా మారి ఒకరోజు తల్లిదండ్రులకి షాక్ ఇస్తే ఆ తల్లిదండ్రులు పడ్డ బాధను చూసి, అమ్మ నాన్న, నా బాధతో పోల్చుకుంటే మీ బాధ ఎక్కువేం కాదు అని నచ్చజెప్పి, ఆడపిల్లనైనా మీకు నేనే, మగపిల్లాడినైనా మీకు నేనే, మీకు ఎలా పిలవాలనిపిస్తే అలా పిలవండి, అంతేకాని నన్నైతే వద్దనకండి, దూరం చేసుకోకండి. ఎందుకంటే జీవితాన్ని కోల్పోయిన నేను అమ్మ నాన్న తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏమీ లేదు. నేను బ్రతికి ఉన్నన్నాళ్ళు మిమ్మల్ని మంచిగా చూసుకుంటాను అని తల్లిదండ్రులని ఓదార్చి నచ్చజెప్పుకొని నేను ఒక ఆడపిల్లలాగా మిమ్మల్ని చూసుకుంటానంటూ మీరేడ్చి నన్ను ఇంకా ఏడిపించకండి నాన్న. నేనేమీ చనిపోలేదు, ఎక్కడికి వెళ్ళిపోలేదు. మీ కళ్ళ ముందే ఉన్నాను, మీ ముందే ఉంటున్నాను. కాకపోతే నా రూపం ఒక్కటే మార్చుకున్నాను. దేవుడిచ్చిన ఆ జన్మని నాకిష్టం లేక నాకు నచ్చినట్టు నేను మార్చుకున్నాను అని వివరిస్తూ. మాకంటూ ఫ్యూచర్ అంటూ ఏమీ ఉండదు, మాకంటూ ఫ్యామిలీ అంటూ ఏమీ ఉండదు అని తల్లి తండ్రికి అర్థమయ్యేలాగా చెప్పుకొని ఉన్నన్నాళ్ళు మీతోనే హ్యాపీగా ఉంటానంటూ తల్లిదండ్రులను నచ్చజెప్పుకొని తల్లిదండ్రి కోసమే బ్రతుకుతూ.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే. నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే.
మాకంటూ వేరే జీవితం అంటూ ఏమీ లేదు, మాకంటూ కుటుంబం లేదు. నేను నా జీవితాన్ని కోల్పోయాను. నేను సృష్టికి విరుద్ధంగా నా రూపాన్ని మార్చుకున్నాను. దాన్ని కన్న తల్లిదండ్రులుగా మీరు అంగీకరించి నన్ను దగ్గరకు తీసుకుంటే అంతకు మించిన సంతోషం నాకేమీ లేదు అంటూ. తల్లిదండ్రులు ఆలోచించిన విధంగా ఈ సమాజంలో మాకంటూ మంచి గుర్తింపు రావాలని ఆశపడేదే ఒక హిజ్రా.